కూటమి ప్రభుత్వం నేతృత్వంలో తెనాలిలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు దాతలు తోడుగా నిలుస్తున్నారు. ఇటీవలే మహిళా మండల భవనాన్ని మహిళా సాధికారత కోసం మున్సిపాలిటీకి అప్పచెప్పగా సోమవారం కొలకలూరులో చిన్న మధ్య తరహా పరిశ్రమల ప్రాజెక్టుకు శిక్షణ ఉపాధి కోసం ఎకరం పొలాన్ని మంత్రి మనోహర్ చేతుల మీదుగా రెవెన్యూ శాఖ అధికారులకు పొన్నెకంటి సువర్చల శశికిరణ్ అందజేశారు. మహిళలు స్వయం సమృద్ధిని సాధించడంలో వారిలో దాగి ఉన్న నైపుణ్యతను పెంపొందించే లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టనున్న చిన్న మధ్య తరహా పరిశ్రమల ప్రాజెక్టు ద్వారా శిక్షణ ఉపాధి కోసం మండల గ్రామమైన కొలకలూరుకు చెందిన పొన్నెకంటి సువర్చల శశికిరణ్ ఎకరం పొలాన్ని ప్రభుత్వానికి ఉదారంగా అందజేశారు. ఈ సందర్భంగా జనసేన క్యాంపు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పొన్నెకంటి సువర్చల శశికిరణ్ ఎకరం పొలాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు సబ్ కలెక్టర్ సంజనా సింహ, తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణకు అందజేశారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఒక ఉపాధ్యాయుడిగా, ఒక కళాకారుడిగా సమాజ వికాస దృక్పథం కలిగిన పొన్నెకంటి పోతురాజు కుటుంబంతో మొదటి నుంచి అనుబంధం తనకు ఉందని ఆయన అన్నారు. అటువంటిది భవిష్యత్తులో మహిళలు ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునేలా ఎంఎస్ఏఈ ప్రాజెక్టు ద్వారా శిక్షణ ఉపాధి ఏర్పాటు చేయాలి అనుకుంటున్న దశలో పొన్నెకంటి పోతురాజు వారి కుటుంబ సభ్యులు శశికిరణ్ ముందుకు వచ్చి తనకున్న 50 సెంట్ల పొలమే కాక మరొక 50 సెంట్ల స్థలాన్ని కొనుగోలు చేసి ఎకరం పొలాన్ని ప్రభుత్వానికి ఇవ్వడం ఇది ఎంతో గొప్ప విషయమని ఆయన అన్నారు. వారి ఉదార స్వభావానికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారితో పాటు ఈ ప్రాజెక్టు నిర్మాణం అతి త్వరగా పూర్తి చేసే లక్ష్యంతో తను కూడా 10 లక్షల రూపాయలను వ్యక్తిగతంగా ప్రాజెక్టు నిర్మాణానికి అందిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఎకరం పొలంను ప్రభుత్వానికి ఇచ్చిన పొన్నెకంటి శశికిరణ్ మాట్లాడుతూ కొలకలూరు గ్రామం మేజర్ గ్రామం అని, గతంలో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది మంత్రి నాదెండ్ల మనోహర్ అని ఆమె చెప్పారు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా మహిళల స్వయం సమృద్ధిని సాధించే దిశగా చేపడుతున్న కార్యక్రమాల నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు తమ కుటుంబ సభ్యులు కలిసి ఎకరం పొలంను అందించినట్లు ఆమె చెప్పారు. సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడుతూ గజం స్థలం కోసం వివాదాలు పెంచుకునేవారు అనేక మంది ఉన్న తరుణంలో దాతలు ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని స్థలాన్ని ఇవ్వటం అద్భుతమని అన్నారు. అది తెనాలిలోనే చూస్తున్నానని చెప్పారు. మొన్న మహిళా మండలి భవనం, నేడు కొలకలూరులో ఎకరం పొలం ఇవ్వడం చూస్తుంటే తెనాలిలో డొనేషన్ కల్చర్ ఉందని, ఇది ఎంతో శుభపరిణామం అని ఆమె పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు మంత్రి నాదెండ్ల మనోహర్ నాయకత్వం, పాలన పట్ల విశ్వాసంతోనూ కొలకలూరు గ్రామ అభివృద్ధికి బాసటగా తమ వంతు బాధ్యతగా సహకరిస్తున్నట్లు చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో tahsildar KV Gopalakrishna, DRDA PD sub register, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సమాజం కోసం మనం చిత్తశుద్ధితోటి పనిచేస్తే ప్రజల్లో ఉన్న మనోభావాల్ని మనం ఏ విధంగా గౌరవించుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎన్నుకోబడ ప్రజాప్రతినిధికి ఉంటుందో అర్థం. పోతురాజు గారు అసలు ఆ ప్రాంతానికి, కొలకలూరు గ్రామానికి ఒక ఆదర్శవంతుడు. అక్కడున్న యువతని చదివించాలనే తపన, వాళ్ళకి అవకాశాలు కల్పించాలనే తపన, ఒక ఉపాధ్యాయుడుగా, ఒక కళాకారుడుగా జాషువా గారితో ఆయనకున్న సంబంధాలు, పుస్తకాలు, రచయితగా అసలు ఎన్ని కార్యక్రమాలు అహర్నిశలు ఆయన చేస్తూ ఉండేవాళ్ళు, ఎన్ని పద్యాలు ఎప్పుడు పాడుతుండేవాళ్ళు.
మర్చిపోలేని రోజులే. ఆ కుటుంబంతో నేను ప్రయాణం చేయగలిగానంటే నిజంగా ఇందాక సబ్ కలెక్టర్ గారు అన్నారు, ఇది ఒక బ్లెస్సింగ్ మాకు కూడా. మనస్ఫూర్తిగా we feel grateful to people of Tenali and ఆ దేవుడికి కూడా ఈ అవకాశం కల్పించినందుకు. ఒక దాతగా ముందుకొచ్చి ఒక కార్యక్రమంలో ఆస్తులు విపరీతంగా ఉండి ఏదో మనవంతు మనం సమాజం చేయాలనుకోవడం ఒక ఎత్తు అయితే, చాలా చిన్న కుటుంబ నేపథ్యం, ఈ రోజుకి కూడా చాలా కష్టపడి ఆ పోతురాజు గారి ఆ పేరుని నిలబెట్టాలని ఆ ఫ్యామిలీ అంతా ఎంతో చదువుకొని చాలా ఆదర్శవంతులుగా వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని విధంగా నిలబడిన కుటుంబం ఇది. ఆ నేపథ్యంలో ఒక డెవలప్మెంట్ చేయాలి మన కొలకలూరులో మహిళా సాధికారత కోసం అని శశికిరణ్ గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజున ప్రభుత్వంలో ఉన్న అధికారులతో మాట్లాడి తెనాలిలో ఒక పైలట్ ప్రాజెక్టుగా కోటి రూపాయలతోటి మనం భవన నిర్మాణం చేసుకుని తప్పకుండా మనం ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి మహిళల కోసం తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేశాం. అయితే ఇందా తహసీల్దార్ గారు అన్నట్టు ఎక్కడ కూడా మాకు భూమి దొరికేది కాదు, లేదు మనకి ఈ మన ప్రాంతంలో. ఇన్ఫ్యాక్ట్ tenali రెవెన్యూ డివిజన్లోనే మనకి ఎక్కడ లేదు. వెతికాం, చాలా చోట్ల వెతికాం, ఎక్కడో చోట దొరుకుతుందేమో అని కనపడలేదు. అప్పుడు శశికిరణ్ గారితో డిస్కస్ చేసినప్పుడు తహసీల్దార్ గారిని పిలిపించి వారికి ఉన్న ల్యాండ్ చూపించి అది సరిపోదనుకుంటే అదనంగా మరొక అరెకరం దాదాపు 43 లక్షలు 45 లక్షలు ఖర్చే ఆ భూమిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున జిల్లా కలెక్టర్ గారి పేరు మీద మన సబ్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు ఆ భూమిని తీసుకుని రాబోయే రోజుల్లో ఆ భవన నిర్మాణానికి ఆ ప్రాంతంలో ఉన్న మహిళలకి మనం ఖచ్చితంగా 100కి 100% ఒక చిన్న ఎంఎస్ఎంఈ యూనిట్ ఒకటి ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు పెంచే విధంగా లొకేషన్ పరంగా మనకి కొలకలూరు గుంటూరుకి కానీ అమరావతి కానీ చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ఒక టార్గెట్ పెట్టుకొని, ఎందుకంటే అతి పెద్ద పంచాయతీ మనకి ఉమ్మడి జిల్లాలోనే కొలకలూరు పంచాయతీ. సో ఆ పంచాయతీని మరింత అభివృద్ధి చేసుకునే విధంగా తప్పకుండా మనం ఈ కార్యాచరణని ముందుకు తీసుకెళ్ళాలి. వారి కుటుంబం చేస్తున్న ఈ త్యాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంకిత భావంతో చేస్తామని చెప్పడమే కాకుండా మా కుటుంబం నుంచి కూడా ఈ కార్యక్రమం శశికిరణ్ గారు టేకప్ చేశారు కాబట్టి ఫస్ట్ టైం నేను మా కుటుంబం నుంచి కూడా మేము ఒక 10 లక్షల రూపాయలు ఈ కార్యక్రమానికి సహకరించి ఆ భవన నిర్మాణంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా త్వరగా పనులు ప్రారంభమయ్యే విధంగా మేము మా వంతు మేము సహాయం అందిస్తామని.
నేను tenaliకి వచ్చినప్పటి నుంచి కూడా monthly at least 2 times various departments నుంచి ఇంకా కలెక్టరేట్ నుంచి ఈ ప్రాజెక్ట్కి ల్యాండ్ ఇవ్వండి, ఆ ప్రాజెక్ట్కి ల్యాండ్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. ఎంత ఎతికినా గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ లేదు, ప్రైవేట్ ల్యాండ్ కొనాలంటే చాలా కాస్ట్లీ, అంత ల్యాండ్ అక్విజిషన్ చేయడానికి మన దగ్గర బడ్జెట్ లేదు. సో ఎలా అని అనుకుంటుంటే ఫస్ట్ అయితే మహిళా మండలి కాంప్లెక్స్ని డొనేట్ చేస్తున్నారని చెప్పారు. అప్పుడు చాలా ఆశ్చర్యపోయాను, ఎలా ఇట్లా డొనేషన్కి వస్తున్నారు అని. అంతలోపే ఇది కూడా వస్తుందన్నారు. సో ఫస్ట్ tenaliకి యాజ్ అ కల్చర్ ఇంత డొనేషన్ కల్చర్ ఉంది, చారిటీ వేరే వాళ్ళ గురించి సొసైటీకి ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ఇది మనం గొప్ప కల్చర్ ఆఫ్ tenali అని అక్నాలెడ్జ్ చేయాలి. అండ్ తర్వాత ఇప్పుడు శశికిరణ్ గారి ఆలోచన ఎలా ఉందంటే, నా సొంత ల్యాండ్ ఇస్తే బాగుంటుంది, కానీ ఇంకా ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని తనది కాకుండా పక్కది కూడా కొని ఇస్తున్నారంటే అసలు ఆవిడ ఆశయాన్ని మనం చాలా గొప్పదిగా రికగ్నైజ్ చేసి, అంటే ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మన అందరికీ తెలుసు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ ఏజ్లో ఎంత డిఫికల్టో. అలాంటిది రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న పీపుల్కి ఎస్పెషలీ మహిళలకి ఈ సైట్ ఉపయోగించి చాలా గొప్ప స్థాయిలో ఇదొక ఎగ్జాంపుల్గా నిలుస్తుందని నేను అనుకుంటున్నాను.
ఈ రోజున మేము ఈ ల్యాండ్ డొనేట్ చెయ్యటానికి దేవుడిచ్చిన ఆశీర్వచనములను బట్టి మా కుటుంబ సభ్యులు అందరం కూర్చొని ముందు దేవదేవునికి, నా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. రెండోది నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే మనం ల్యాండ్ ఇద్దాము అన్న వెంటనే మేము 8 మంది పిల్లలం, 6 అమ్మాయిలు, 2 అబ్బాయిలు, 6 8 మంది ఓకే నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం, let us go ahead. మా అక్క, మా చెల్లి, నేను వచ్చేస్తారు అందరిలో. అయినా కూడా మా అక్కలు కూడా నేను ఒక డెసిషన్ తీసుకున్నానంటే అది మా నాన్నగారు ఆశీస్సులు. ఏంటంటే మా నాన్నగారు దగ్గర నుంచి మేము నేర్చుకున్నవి, చెల్లెమ్మ మాట వినండి. నా కుటుంబ సభ్యులు, మా ఊరు వాళ్ళంతా నన్ను చెల్లెమ్మ అని పిలుస్తారు. చెల్లెమ్మ మాట వినండి, చెల్లెమ్మ చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. అదొక్కటే మా నాన్నగారు మాకు నేర్పించారు, పిల్లలందరికీ అదే నేర్పించారు. మా అక్కలు ఇది చేస్తున్నామంటే ఇది చెయ్యాలి. వీటన్నిటికంటే ముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన ప్రాజెక్టుల్లో మెయిన్గా మనోహర్ గారు. ఇంతవరకు నేను ఎంతోమంది, నాకు ఇప్పుడు 64 సంవత్సరాలు, చాలామంది పొలిటీషియన్స్ని చూశాను. కొలకలూరుని ఓట్ బ్యాంక్ రాజకీయంగా చూశారు కానీ అభివృద్ధి పదంలోకి తీసుకువెళదామని ఏ ఒక్క నాయకులు కూడా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు లేరు.